Hello everyone, welcome to P R three news YouTube channel. ఇప్పుడే అందినటువంటి సమాచారం ప్రకారం మనకు తెలుస్తూ ఉంది, వచ్చే నెలలో జరగబోయేటటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్ కంప్లీట్గా రద్దయిపోయినట్లే. ఎందుకంటే ఇందాకే ముఖ్యమంత్రి గారు ఒక సమావేశంలో మాట్లాడుతూ చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. TSPSC కొత్త చైర్మన్ అదేవిధంగా కొత్త సభ్యుల నియామకం తర్వాతనే పారదర్శకంగా ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మీడియా ముఖంగా తెలియజెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన ఇంకో విషయాన్ని కూడా చాలా బాగా స్పష్టం చేశారు. ఏడాది లోపలనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను పారదర్శకంగా నిజాయితీగా భర్తీ చేస్తామని చెప్పేసి ఆయన నిరుద్యోగులకు భరోసా కల్పించడం అయితే జరిగింది. అయితే చాలా రోజులుగా ప్రముఖ విద్యావేత్తలు కానీ యూట్యూబర్స్ కానీ ప్రభుత్వానికి చెప్తా ఉన్నారు, త్వరగా TSPSC పైన దృష్టి పెట్టండి, ప్రభుత్వ ఉద్యోగాలపైన దృష్టి పెట్టండి. ఎందుకంటే గత ప్రభుత్వంలో TSPSC చేసినటువంటి నిర్లక్ష్యం వల్ల విద్యార్థులు చాలా దిగులుగా ఉన్నారు, అంటే విద్యార్థులు చాలా నష్టపోయారని చెప్పేసి చాలామంది అయితే రిక్వెస్ట్లు వినతులు అయితే చేస్తూ ఉన్నారు. సో ప్రభుత్వం స్పందించిందని చెప్పేసి మనమైతే భావించవచ్చు. ఎందుకంటే ఈరోజు జరిగినటువంటి ఆ సమావేశంలో కానీ ఆ మీటింగ్లో ఆ స్పీచ్లో మనం వినొచ్చు, రేవంత్ రెడ్డి గారు హండ్రెడ్ పర్సెంట్ మనకు భరోసా ఇచ్చినట్టుగా అయితే తెలుస్తుంది. ఆయన చాలా క్లియర్గా చెప్పారు, గత ప్రభుత్వంలో టీఎస్పీఎస్సీలో జరిగినటువంటి గందరగోళాన్ని కూడా ఆయన స్పష్టం చేయడం జరిగింది. సో ఇకపైన ఇటువంటి ఏం జరగకుండా కఠిన చర్యలు తీసుకొని పారదర్శకంగా ఏడాది లోపలనే రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తాం, విద్యార్థులు ఎవరు కూడా ఆందోళన చెందక్కర్లేదని చెప్పేసి విద్యార్థుల్ని ధైర్యం నింపేటటువంటి ప్రయత్నం అయితే ముఖ్యమంత్రి గారు చేశారని అయితే చెప్పుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ కూడా ఉద్యోగాల కల్పన, ఉద్యోగాల భర్తీ అనేది వేగవంతం అయింది తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి మనమైతే భావించవచ్చు. సో సో ఇది ఇప్పటి యొక్క వీడియో. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. Thank you for watching this video.